AM news కి స్వాగతం. పొదిలి పట్టణంలో శ్రీ నిమ్న మహేశ్వర స్వామి వారి రథోత్సవంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ రథోత్సవానికి పొదిలి చుట్టుపక్కల ప్రాంతాల నుండి వేలాదిగా భక్తులు తరలివచ్చారు. ఈ సందర్భంగా పొదిలి పట్టణంలోని పురవీధులు శివయ్య నామస్మరణతో మారుమోగాయి. పొదిలి పట్టణంలోని శివాలయం నుండి చిన్న బస్టాండ్, పెద్ద బస్టాండ్, రాఘవేంద్ర సినిమా హాల్ మీదుగా శివాలయం వరకు శ్రీ నిమ్న మహేశ్వర స్వామి వారు రథంలో ఊరేగారు. అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ, ఈ సంవత్సరం ఈ ప్రాంతానికి అన్ని రకాలుగా కలిసి వచ్చిందని, మార్కాపురం ప్రత్యేక జిల్లా ఏర్పాటు, త్వరలోనే వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయడం, రిలయన్స్ బయోగ్యాస్ ప్లాంట్ నియోజకవర్గానికి రావడం, తద్వారా వేల సంఖ్యలో ఉద్యోగాల కల్పన, కేంద్రం హార్టికల్చర్ హబ్ కి ఇచ్చిన ముప్పై వేల కోట్ల రూపాయల్లో మన జిల్లా కూడా ఉండడం, తద్వారా త్వరలోనే ఈ ప్రాంతం పూర్తిగా అభివృద్ధి సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. మార్కాపురం నియోజకవర్గము మరియు మార్కాపురం జిల్లా ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పొదిలిపట్నంలో నిర్మా మహేశ్వర స్వామి యొక్క రథోత్సవ కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా జరగబోతా ఉంది. వేలాది మందిగా భక్తులు పాల్గొనబోతా ఉన్నారు. ఈ సంవత్సరం మాకు మంచి శుభ పరిణామాన్ని ఇచ్చిందని చెప్పి మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా భావిస్తా ఉన్నారు. ముఖ్యంగా మార్కాపురం జిల్లా ఏర్పాటు చేయడం, అలాగే త్వరలో వెలుగొండ పూర్తిగా పూర్తి కాబోతా ఉండటం, రిలయన్స్ లాంటి పెద్ద సంస్థలు మా ప్రాంతంలో నెలకొల్పు నెలకొల్పుతూ ఉ- యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి ముందుకు సాగటం, ఇవన్నీ కూడా మంచి శుభ పరిణామాలు. ఈ సంవత్సరం కూడా, ఇంకా రాబో కాలం కూడా మా ప్రాంతానికి ఇంకా మంచి జరుగుతుందని, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల మా ప్రాంతం హార్టికల్చర్ హబ్గా రూపొందబోతా ఉన్నందుకు మా ప్రాంత రైతాంగం అందరం కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ముప్పై వేల కోట్ల రూపాయలతోటి కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతున్నటువంటి హార్టికల్చర్ హబ్లో మా యొక్క జిల్లాను కూడా చేర్చడం మా ప్రాంత రైతుల పాలిట ఒక వరంగా మేమందరం కూడా భావిస్తా ఉన్నాం. మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి దయతోటి మా జిల్లా ప్రజలందరం కూడా సంతోషంగా ఉండబోతా ఉన్నాం. దీనికి ఇవే నిదర్శనాలు. ఇంకా రాబో కాలంలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల పట్ల దృష్టి పెట్టి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేయించేటువంటి బాధ్యతని ఆ నిర్మా మహేశ్వర స్వామి ఆశీస్సులతో చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.